ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తున్నాడు. ఆ వ్యక్తికి గమ్యానికి చేరాలని ఆశ ఉంది, కానీ దారి తెలియదు. కానీ ఆయన వెనుకల వస్తున్న కార్ ఆ వ్యక్తికి గమ్యం తెలుసు, గమ్యానికి వెళ్ళవలసిన దారి బి తెలుసు. ఈ బైక్ వ్యక్తి ఆ కార్ కన్నా ముందు వెళ్తూ ఉన్నాడు. కానీ ఎంత ముందుకెళ్ళినా, ఎంత కష్టపడ్డా దారి తెలియదు కాబట్టి గమ్యానికి చేరబడలేడు. కలవరంతో ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఇంకానూ ఆ కార్ వ్యక్తి ఆయనకి గమ్యం తెలియదు కదా, పోనీలే అని వదిలేక ఇంకానూ తన వెంబడి వెనకలు వస్తూ ఉన్నాడు. ఇప్పటికన్నా తను అడిగితే గమ్యం చెప్తామా అని. కానీ ఆ బైక్ వ్యక్తి చాలా స్పీడ్గా వెళ్తూ దారి కలవరపడుతూ అక్కడ ఆగిపోయినాడు. ఒక టైం ఆ బైక్ వ్యక్తికి అర్థమైంది, గమ్యానికి చేరాలంటే నేను ముందుకే కాదు, కారు నా ముందు ఉండాలి, ఎందుకంటే నాకు దారి తెలియదు. అయితే మెల్లగా తన వెనకాల కారు ఉందని తెలుసుకొని మెల్లగా ఆయన స్పీడ్ తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన తా స్పీడ్ తగ్గించబడ్డదో కార్ ఆయనకు ఓవర్టేక్ చేసింది. ఎప్పుడైతే కార్ ఓవర్టేక్ చేసిందో కరెక్ట్ కరెక్ట్గా తనను గమ్యానికి చేరవలసిన దారి గుండా ఆయనకు నడిపిస్తూ వస్తుంది. ఈయన తన స్పీడ్ ఆ కార్ కన్నా ఎక్కువ కాకుండా లిమిట్గా తను ఆ కార్కి వెంబడిస్తూనే ఆ బైక్ మ్యాన్ వెళ్తూ వెళ్తూ ఆయన గమ్యానికి చేరినాడు. ఇదే రీతిగా ఆ బైక్ ఎవరో కాదు మనము. మనం తొందరగా గమ్యానికి చేరాలని మనం సొంతంగా ఉరికిపోతాం, ఫాస్ట్గా వెళ్ళిపోతాం. కానీ మనకు దారి తెలియదు ఎలా వెళ్ళాలో. గమ్యానికి చేరాలని ఆశ ఉంది కానీ దారి తెలియదు. కానీ దారి తెలిసింది ఒక్కరికి యేసయ్య. మన గమ్యం ఏ గమ్యానికి మనం చేరాలో తనకు తెలుసు. ఏ మార్గం గుండా మనం ముందుకెళ్ళాలో తనకు తెలుసు. మనం ముందుకెళ్తే మనం చేరబడలేము, ఎందుకంటే మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే మనము అనేది తగ్గించబడి మన ఆలోచన, మన విధానం, మనం అనేది సంపూర్ణంగా తగ్గించబడతామో అప్పుడు యేసే మనకు ఓవర్టేక్ చేస్తాడు. ఎప్పుడు యేసే మనకన్నా ముందుకు వెళ్తాడో, మనకన్నా ముందు యేసే ముందుకు వెళ్తాడో నిశ్చయంగా తగిన సమయంలో తగిన గమ్యానికి మనం చేరుతాం. ఈ సమయం గుండా మార్గం తెలియని స్థితిలో ఉన్నామేమో, కానీ నిజంగా యేసే ఈరోజు మనందరితో మాట్లాడుతూ తనను తాను తగ్గించుకున్నారు. రెహబాము అక్కడున్న పెద్దవాళ్ళు తమను తను తగ్గించుకున్నారు యుద్ధంలో ఉన్నప్పుడు. అప్పుడు దేవుడు వాళ్ళ మీద వాళ్ళ మీద వస్తున్న శ్రమను తీసివేసినట్టే మనం మనం తగ్గించుకుందాం, మన స్పీడ్ తగ్గించుకుందాం. దేవుడు మనకు ఓవర్టేక్ చేయనిద్దాం. దేవుడు ఎప్పుడైతే మనకు ఓవర్టేక్ చేస్తాడో తన వెనకాల మనం నెమ్మదితో తనకన్నా ముందు వెళ్ళకుండా తనని వెంబడి వెంబడిద్దాం. తగిన సమయంలో తగిన కాలంలో గమ్యానికి తగిన సమయంలో దేవుడు మనకు చేరుస్తాడు. Praise the Lord.